Power star Pawan Kalyan హీరోగా టాలెంటెడ్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ కలిసి రూపొందిస్తున్న చిత్రమే హరిహర వీరమల్లు. మొఘల్ సామ్రాజ్యం నాటి కథతో రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలైంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల షూటింగ్ కు చాలా బ్రేకులు పడ్డాయి. ఇలాంటి పరిస్థితుల్లో టాకీ పార్టును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తుంది. అందుకు తగ్గట్టుగానే వరుసగా షెడ్యూల్స్ ను ప్లాన్ చేసుకుంటూ ముందుకు సాగుతుంది. కానీ పవన్ డేట్స్ వల్ల మళ్లీ షూటింగ్ కు ఆలస్యం అవుతుంది. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు Tollywood top hero power star Pawan Kalyan గారు. గతంలో కంటే వేగంగా సినిమాలను లైన్లో పెట్టుకుంటున్న ఆయన ఇప్పటికే వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో వంటి చిత్రాలతో అలరించారు. ఇప్పుడు మరో మూడు నాలుగు ప్రాజెక్టులను కూడా లైన్లో పెట్టుకుంటున్నాడు. అలా ఇప్పుడు పవర్ స్టార్ చేస్తున్న సినిమాల్లో హరిహర వీరమల్లు ఒకటి. దీంతో ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయనే విషయం మనందరికి తెలిసిన విషయమే. పీరియాడిక్ జోనర్గా రూపొందుతున్న హరిహర వీరమల్లు మూవీ షూట్ను జులై మొదటి వారం నుంచి ప్రారంభిస్తారని ఇటీవలే ఓ న్యూస్ వైరల్ అయింది. అయితే చిత్ర నిర్మాత ఏఎం రత్నం ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దీనిపై క్లారిటీ ఇచ్చారు. వీరమల్లు షూటింగ్కు పవన్ కళ్యాణ్ గారి డేట్స్ ఎక్కువగా లేవు కాబట్టి వీలు చూసుకొని ఆయనే వచ్చి సినిమాను పూర్తి చేస్తా అన్నారు. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ ఈ సినిమాలో టైగర్ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది. ఇది గతంలో ఏ హీరో చేయని విధంగా ఉండబోతుంది. అందుకోసమే దాన్ని కెనడాకు చెందిన ఓ కంపెనీకి అప్పగించాం. చూసే ప్రేక్షకులకు పీరియాడిక్ మూవీ చూస్తున్నట్టు ఫీల్ కలిగేలా వాళ్ళు దాన్ని రెడీ చేస్తున్నారు. ఫస్ట్ హాఫ్ కు సంబంధించిన గ్రాఫిక్స్ వర్క్స్ దాదాపుగా కంప్లీట్ అయిందని చెప్పారు. ఈ సినిమా సమ్మర్ కి రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.